వరుస వస్తారు, వరుస వచ్చేస్తారు, అందరూ వరుసగా ఉంటారు కదా.
ప్రజల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలి. అన్నవరం నుంచి ఏలేశ్వరం వరకు రోడ్డు వెంటనే నిర్మించాలి. ప్రజల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలి. పది సంవత్సరాల నుంచి పట్టించుకోలేని ప్రభుత్వ వైఖరి నశించాలి. పది సంవత్సరాల నుంచి రవాణా రవాణా శాఖ నశించాలి.
వరకు సమస్య పరిష్కరించేంత వరకు సమస్య పరిష్కరించేంత వరకు సమస్య పరిష్కరించేంత వరకు అధికారులు వెంటనే అధికారులు వెంటనే అమ్మ వెళ్ళిపోయి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి. మిగతా ఏ వెహికల్ ఆ వెహికల్ మాత్రం పంపించండి. సమస్య
సమస్య పరిష్కరించేంత వరకు సమస్య పరిష్కరించేంత వరకు రమణయ్యపేట నుండి అన్నవరం వరకు రోడ్డు పనులు వెంటనే రమణయ్యపేట నుండి అన్నవరం వరకు రోడ్డు పనులు వెంటనే రోడ్డు సమస్య పరిష్కరించేంత వరకు రావాలి సంబంధిత అధికారులు వెంటనే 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 సంబంధిత అధికారులు వెంటనే సంబంధిత అధికారులు వెంటనే సమస్య పరిష్కరించేంత వరకు సమస్య పరిష్కరించేంత వరకు నశించాలి పోలీసులు నశించాలి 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 నశించాలి.
పోలీసుల జులుం, పోలీసుల జులుం, పోలీసుల జులుం. వర్ధిల్లాలి ఎర్ర జెండా, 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 వర్ధిల్లాలి ఎర్ర జెండా. పోలీసుల జులుం.
రమణయ్యపేట టు గొంటువానిపాలెం రోడ్డు సమస్యని పరిష్కరించాలి. రమణయ్యపేట టు గొంటువానిపాలెం రోడ్డును వెంటనే. ఆదివాసి ప్రాంతాలకు రోడ్డు ఎంత అంత అలుసా? సిగ్గు సిగ్గు. ఆదివాసి ప్రాంతాలకు రోడ్డు అంతే అంత అలుసా? ఆదివాసి ప్రాంతాలకు రోడ్డు వేయుటకు అంత అలుసా? రావాలి వెంటనే ప్రభుత్వ అధికారులు, రావాలి వెంటనే ప్రభుత్వ అధికారులు. వారం రోజులు మీరు సోషల్ మీడియాలో చూసే ఉంటారు ఎంత దారుణంగా ఉందనేది. ప్రతి ఏటా అదే ఇబ్బంది పడతా ఉన్నాం. ఉన్నారు సార్. ఇప్పుడు నిజంగా సమస్య అది కాకపోతే ఇప్పటికి వచ్చి పడిపోవాలి జనం అంతా మా దగ్గర మా దగ్గర పడిపోవాలి.
వాళ్ళే తిట్టిన కదండి మాకు.
ఇప్పుడు అది కాదండి, కనీసం ఆర్ఎంబి అధికారి కూడా ఫోన్లో
మేము చేసి పడిపోలేదు వాళ్ళే మమ్మల్ని తిట్టుంటారు.
ఇంత చేసినా సరే ఎవరికి కూడా సేమ్ కుట్టినట్లేదు సార్.
మాట్లాడలేకపోతే అది అధికారులకు లేదు కదా.
ప్రజల పట్ల ప్రజల పట్ల
ఇవాళ
ప్రజాప్రతినిధి
ప్రేమ ఉంటే
పదిహేను సంవత్సరాలు బట్టి దాని గురించి అడుగుతున్నామండి.
ప్రజాప్రతినిధులకి సీమ కుట్టినట్లేదు, అధికారులకు సీమ కుట్టినట్లేదు సార్. ఓకే సార్, మేము మీ డిపార్ట్మెంట్ మీ డిపార్ట్మెంట్కి ఎప్పుడు మేము గౌరవపదంగానే ఉంటాం. కాకపోతే మేము ఈ రోజు ఫిక్స్ అయ్యి వచ్చింది ఏంటంటే మేము అది సంబంధిత అధికారులు ప్రజాప్రతినిధులు రావాలి, అప్పటి వరకు కూర్చోవాలని మేము డిసైడ్ అయ్యి వచ్చాం. మేము చేస్తున్న తప్పు అయితే మీరు ఏం చట్టపరంగా ఏ చర్యలు తీసుకున్నా పర్వాలేదని మేమైతే డిసైడ్ అయ్యి వచ్చేసాం. కనీసం ఫోన్లైనా మాట్లాడకుండా ఇంత పెద్ద సమస్యని కనీసం ఫోన్లో ఫోన్లైనా మాట్లాడిచ్చారు ఒక్క అధికారి. ఇప్పుడు మీరు మీరు అవుతాను మీరు హామీ ఇవ్వగలరా సార్? మీరు అవుతాను వెళ్ళటం కాదు సార్, మీరు హామీ ఇవ్వగలరా?
వెళ్ళిన ప్రభుత్వం దృష్టికి వెళ్ళినా పంపకాలు సార్, పంపకాలు సార్.
మేము
వచ్చిన గ్రౌండ్ పంపకాలు ఆగిపోతున్నాయి సార్.
పదిహేను సంవత్సరాలు బట్టి మీకు అడిగితేనే ఉన్నాం, ఒకటే కావాలని గొయ్యి చూడండి ఎంత గొయ్యి-
ఎవడికెవడ పంచుకోవాలనేసి పంపకాలు ఆగిపోతున్నాయి సార్.
చాలా సార్, పదిహేను
కనీసం ఆ గొయ్యి కూడా పూర్ పూర్తిగా చేస్తుంది.
ఎవడికి సరిపోవట్లేదు సార్ పంచుకుంటే.
ఆ, ఇప్పుడు ఎంత గొయ్యలండి?
అందుకని లేకపోతే ఈ రోడ్డు ఎప్పుడు అవ్వాలి?
ఆ బస్సు ఏమో ఆ గోతులు దిగుందా? కనీసం ఆ గొయ్యలన్నా పూర్తయినదా అధికారులు ఇయ్యండి.
కనీసం ప్రజల కోసం పాటుపడతారన్న సానుభూతి కూడా ఏ ప్రభుత్వానికి కూడా లేట్లేదు.
మొత్తం లేదంటే ఏ, ముప్పై నలభై గొయ్యలు ఉన్నాయండి. అలాంటి పెద్ద గొయ్యలు కనీసం పూర్తి చేసినా పూర్తలేదు.
కనీసం ఇప్పుడు పర్మిషన్ల క్వారీలు నడుపుతా ఉన్నారు.
ఆ, అలాగే పో- ఈ లారీలు పెద్ద పెద్ద లారీలు తిరిగేస్తే ఆళ్ళతోనే
ఈ ఈ క్వారీకి పర్మిషన్ లేదు అడ్డతీగలకు సంబంధించి దీని అవుతుంది. కనీసం తీసుకొచ్చి ఒక లారీ మట్టి పోయలేరా, డస్ట్ పోయలేరా? నువ్వు ఒక నాలుగు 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 లారీలు పర్మిషన్ పెట్టుకుని నలభై లారీలు తోలుతాడు. నైట్ ఏమో తోలాల్సింది ఇరవై నాలుగు గంటలు తోలుతారు. అవి మాత్రం అధికారులు పట్టించుకోరు.
మరి అధికారులు ఎలా పట్టించుకుంటారు కామ్రేడు?
రోడ్డు పోయి నరకం చూస్తుంటే ఇప్పుడు ఎంత పెద్ద సమస్య అంటే, ఇప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ కేసు అయితే కదా సార్ రాజమండ్రి కాకినాడ రాస్తారు.
వాళ్ళకి డబ్బు.
ఎమర్జెన్సీ కేసు అయితేనే రాస్తారు.
ఆ ఏజెన్సీ వాళ్ళని రాస్తారండి పైకి కాకినాడ కానీ ఈ ఈ దారంటే ఎలాగెళ్తుందండి?
ఎమర్జెన్సీ రా ఆ ఎమర్జెన్సీ మీద వెళ్ళేటప్పుడు ఎట్లా ఉంటుంది సార్?
ట్రాఫిక్ కూడా చాలా మంది ఎమర్జెన్సీ పేషెంట్స్, పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు అందరూ ఉన్నారు.
ఉన్నారు స్కూలు పిల్లలు, అది కాదు సార్.
ఓకేనా? అంటే ఇది పరిష్కారం కాదు కదా, ఇది కాదు కదా, ఇది రోడ్డు మీద ఆపేసి మీరు ఆల్రెడీ చేశారు.
ఇప్పుడు మేము అరవై కిలోమీటర్ల నుంచి వచ్చి ఇక్కడ అంత కూర్చోాల్సిన అవసరం.
కాదు కాదు, మీరు నిరసన కాదు, మీరు నిరసన తెలియజేశారు. ఆ విషయం ప్రభుత్వం వరకు వెళ్ళింది వెళ్ళింది అధికారులు అందరూ దాని మీద చర్చిస్తున్నారు.
నిరసన కాదు, నిరసన కోసం రాలే, తాడో పేడో తేల్చుకోవడానికి వచ్చాం సార్. తాడో పేడో తేల్చుకోవడానికి మాట్లాడండి, ఎవరు హామీ ఇస్తారో అప్పుడు మేము లేస్తాం సార్.
అధికారులు అందరూ దాని మీద చర్చిస్తున్నారు. దాని మీద ఎవరికి ఎవరితో మాట్లాడారు?
ఆహా, ఎ- మీరు ఎవరితోనైనా రంపచోడవరం అధికారులతో మాట్లాడతారా లేదంటే
ఆ, ఆ, ఆ. సరే సరే.
C P I M L Vinod Mishra, C P I M L Vinod Mishra.
J Annavaram వరకు రోడ్డును అధికారుల నిరంకుశ వైఖరి. పోరాడదాం, పోరాడదాం.
వెయ్యాలి. రౌనిపేట నుంచి అన్నవరం వరకు గుంటలు పడిపోయిన రోడ్డుని వెంటనే, రౌనిపేట నుంచి అన్నవరం వరకు గుంటలు పడిపోయిన రోడ్లు వెంటనే, రోడ్ల పట్ల అధికారుల యొక్క నిర్లక్ష్యన, రోడ్ల పట్ల అధికారుల యొక్క నిరక్షణ, అన్నవరం నుంచి రౌనిపేట వరకు గుంతలు పడి
ప్రతి సంవత్సరం కూడా ఇబ్బంది పడుతుంది. ఏ అధికారి కూడా పట్టించుకోలేదు. ఈ రోజు అధికారులు వచ్చి మేము సమాధానం చెప్పాలని మేము బయటికి వెళ్తాం. ఎన్నిసార్లు ముప్పి బాధపడాలా? ప్రతి ఒక్క
ఎందుకు సార్ పావు గంట ఎవరు చెప్పారు మీకు? ఎవరు చెప్పారు? మేము సార్, మేము మేమైతే ఫిక్స్ అయ్యి వచ్చాం.
ఏదో ఒక అధికారి వచ్చి చెప్పాలి సమాధానం మాకే చెప్తాం. ఎవరు వస్తారండి? వచ్చి వాళ్ళు వస్తారు.
మేమైతే లేదా సార్, మేమైతే లెగడానికి అయితే రాలేదు సార్.
ఎవరో చెప్పండి ఒక సమాధానం చెప్పండి.
సార్ సుందర గారు సార్, మేము.
ప్రభుత్వం యొక్క వైఖరి, రోడ్ల పట్ల ప్రభుత్వం యొక్క వైఖరి.
రవణీపేట నుంచి జయనవరం దగ్గర రోడ్లు వెంటనే వేయాలి. రవణీపేట నుంచి జయనవరం దగ్గర రోడ్లు వెంటనే వేయాలి. రవణీపేట జయనవరం నుంచి గుంతలు వెంటనే పోడ్చాలి. రవణీపేట దగ్గర జయనవరం దగ్గర రోడ్లు గుంతలు వెంటనే పోడ్చాలి. ఏలేవాడికి బుద్ధే లేదా? ఏలేవాడికి బుద్ధే లేదా?
వారి నుంచి రౌనిపేట వరకు గుంటలు పడిపోయిన ఈ రోడ్డుని వెంటనే, రోడ్ల పట్ల ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి.